హాయ్ అండి, మా అపార్ట్మెంట్లో వినాయకుడిని అయితే పెట్టుకున్నాము అని చెప్పేసి అన్నాను కదా. వినాయకుడి దగ్గర ఒక రోజు అయితే పూజ అయితే పెట్టుకున్నామండి. ఆ పూజకు మూడు రకాల ప్రసాదాలు అయితే చేశానని చెప్పాను కదా. ఆ మూడు రకాల ప్రసాదాలు మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకటైతే రవ్వకేశ్వర చేశానండి, రెండైతే ఉండ్రాలు పాయసం అండి, మూడైతే పులిహోర. ఇవన్నీ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందు అయితే జీడిపప్పు నెయ్యి అయితే వేసి జీడిపప్పు వేపేసుకున్నానండి. తర్వాత బాదం పప్పు కూడా నెయ్యి వేసి వేపేసుకున్నాను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లో అయితే తీసేసుకున్నాను. అన్నీ తీసేసుకున్న తర్వాత ఇంకా నెయ్యి వేసి కిస్మిస్ కూడా బాగా వేపేసుకున్నాను అండి. కిస్మిస్ వేపితే నెయ్యిలోని బాగా పొంగుతాయండి. పొంగి పెద్దవి అవుతాయి. అలా పొంగి పెద్దవి అయ్యే వరకు బాగా అయితే నెయ్యిలో వేపుకోవాలి. నేనైతే ఇలా ఎప్పుడు వేపలేదు, ఇదే ఫస్ట్ టైం వేపానండి. నేనైతే మాడిపోతున్నాయేమో అని చెప్పేసి గబగబా ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. కానీ అవి నీట్గా అలా పొంగాలంటండి. మీరు కూడా ఎప్పుడైనా తెలియలే తెలియకపోతే ఈ వీడియో చూసి కిస్మిస్ అయితే ఇలా పొంగే వరకు వేపుకోండి. నెక్స్ట్ గుమ్మడికాయ పిక్కలు ఉంటాయి కదండి, పుచ్చగింజలు అంటారు కదా, ఆ పుచ్చగింజలు కూడా ఇలా నెయ్యి వేసి నేనైతే వేపేసుకుంటున్నాను. ఇవి కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా వేపేసుకోవాలి. ఇవేనండి ముఖ్యంగా రవ్వ కేసరికి. ఇవి బాగా నెయ్యిలో అయితే ఏగితే టేస్ట్ అయితే రవ్వ కేసరి చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా నేను ఈ పుచ్చగింజలు కూడా వేపేసుకున్నాను. వేపేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే తీసేసి అదే కళాయిలోను కొద్ది నెయ్యి వేసి ఉప్మా రవ్వ కూడా బాగా వేపేసుకున్నానండి. వేపేసుకున్న తర్వాత నేను ఒక కేజీ ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. కేజీకి తగ్గటట్లయితే వాటర్ అయితే వేసేసుకున్నానండి. బాగానే వాటర్ వేసి బాగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. నేనైతే ఇలాగ వాటర్ ఉడుకుతుంటుండగానే వాటర్ అయితే వేసేసాను. కానీ వాటర్ బాగా మరిగాక ఉప్మా రవ్వ వేస్తే చాలా బాగుందండి. కానీ నేను ఇలా అయితే చేశాను, మీరు ఎప్పుడైనా ఇలా చేయండి. ఇంకా ఉప్మా రవ్వ ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకొని దాంట్లోనే యాలకులు పౌడరు యాలకులు అయితే వేసానండి. వేసిన తర్వాత కేజీ పంచదార, కేజీ రవ్వ కదా, కేజీ నా రవ్వ పంచదార అయితే వేసుకున్నాను. ఇది కూడా ఉండలు కట్టకుండా బాగా ఇంకా ఉడికి కొద్ది కన్సిస్టెన్సీ దగ్గర పడే తర్వాత ఇంకా బాగా ఉండలు కట్టేస్తుందండి. ఉండలు కట్టకుండా అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా నేనైతే ఈ రవ్వ కేసర కలర్ కోసం అయితే కొద్ది ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే వేసుకోవడం మానేయచ్చు. కానీ ఈ రవ్వ కేసర కలర్ వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఫైనల్గా నాకైతే ఈ కన్సిస్టెన్సీ దగ్గర అయితే పడిపోయిందండి. ముందు ఏపి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం దీంట్లో అయితే వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ముందు వేపించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే కొద్ది కొద్దిగా అయితే నేనైతే వేసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకోవాలి, లేదంటే కిందన అడుగు పెట్టేస్తుంది. కలిపేటప్పుడు కూడా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండాలి. ఫైనల్గా నాకు రవ్వకేశ్వర అయితే తయారైపోయిందండి. రవ్వకేశ్వర బాగా కలుపుతూ ఇలా చేసేసుకున్నాను. ఫైనల్గా నేను కొద్ది నెయ్యి అయితే వేసేసుకున్నానండి, స్మెల్ అయితే బాగా రావడానికి. ఫైనల్గా రవ్వకేశ్వర చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఉండ్రాలు పాయసం కూడా చూపించేస్తాను, ఇంక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రవ్వకేశ్వర చేసేసుకున్నాను కదా, ఇంక ఉండ్రాల పాయసం కూడా చూడండి. దీనికి కూడా నెయ్యి వేసి జీడిపప్పు బాదం పప్పు బాగా అయితే వేపించుకున్నానండి. ఈ రెండు మాత్రం లేకుండా అలాంటి ఏమి తయారవ్వు. ఈ రెండు బాగా వేపించుకొని ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. చూడండి, చిన్న చిన్న ఉండ్రాలు అయితే చేసాం కదా, ఆ ఉండ్రాలు కూడా నెయ్యి వేసి అయితే బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలి. అలాగా మొత్తం మిసి సిమ్లో పెట్టి గ్యాస్ని సిమ్లో పెట్టి మొత్తం వేపించుకోవాలి. కొద్ది నెయ్యి అయితే వేసుకోవాలండి, ఎందుకంటే నెయ్యిలోనే వేపుకోవాలి, ఆయిల్ అయితే ఏం వేయకూడదు. ఇవన్నీ బాగా వేపించుకున్న తర్వాత ఇంకా పిండి అయితే తీసుకొని వాటర్ వాటర్లో కలిపేసుకున్నాను. ఈ వాటర్లో కలిపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొద్ది వాటర్ అయితే తీసుకొని మరిగించుకుంటున్నాను. ఆ మరిగించుకున్న వాటర్లోనే కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని బాగా మరిగించుకున్నాను. ఈ మరిగిపోయిన వాటర్లోనే ఏపిన ఉండ్రాలు ఉన్నాయి కదా, ఆ ఉండ్రాలు కూడా దాంట్లో వేసి బాగా మరిగించేసుకున్నాను. మరిగే వరకు ఉండి ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఆ ఎండు కొబ్బరి కూడా దాంట్లో వేసి బాగా మరిగించేసుకున్నాను. ఇంక ఎండు కొబ్బరి తర్వాత ఇంక యాలకులు ఉంటాయి కదా, యాలకులు కూడా దంచేసేసుకున్నాను. యాలకులు ప్రతి దాంట్లో కామన్గా వేసుకుంటారు కదా స్మెల్ రావడానికి. ఇంకా అవి యాలకులు వేసేసుకున్న తర్వాత ఏ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, జీడిపప్పు బాదం పప్పు అవి కూడా వేసేసుకున్నానండి. ఇవన్నీ బాగా మరిగిపోయిన తర్వాత ఇంకా బెల్లం ఉంది కదా, ఈ బెల్లం కూడా వేసేసుకున్నాను. ఈ బెల్లం బాగా వాటర్లో కరిగిపోయే వరకు అలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది బెల్లము. ఇలాగ నేనైతే బెల్లం మొత్తం కరిగిపోయేటట్లయితే కలిపేసుకున్నాను. ఇంకా పచ్చిపిండి ఉంది కదండి, పచ్చిపిండి పక్కన పెట్టుకున్నాం కదా, కలిపేసుకొని ఇంకా ఈ బెల్లం కరిగిపోయింది, కన్సిస్టెన్సీ దగ్గర పడ్డది కదా, అందుకోసమని అయితే కలిపి పెట్టుకున్న పచ్చిపిండి అయితే దీంట్లో వేసేసుకున్నాము. ఇది వేసేసుకున్న తర్వాత ఇంకా చాలా జాగ్రత్తగా అండి, గ్యాస్ అయితే చిమ్ సిమ్లో పెట్టుకొని మెల్లిమెల్లిగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పెట్టేస్తుంది. లేకపోతే ఈ ఉండ్రాలు పాయసం అయితే అడుగు పెట్టేస్తుంది, వెనక్కి పని చేయదండి. ఇలా ఉండ్రాలు పాయసం అయితే మెల్లిమెల్లిగా కలుపుకుంటూ కన్సిస్టెన్సీ దగ్గర పడ్డది కదా, దగ్గర పడిన తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకొని ఇది పక్కన అయితే పెట్టేసుకొని నెక్స్ట్ పులిహోర అయితే తయారు చేసేసుకుందాం. ఈ పులిహోర కోసం నిమ్మకాయలు అయితే ముందుకుంటానే నేను పిండేసుకున్నానండి. నిమ్మకాయలు కావాల్సినవన్నీ తీసేసుకున్నాను. ఇంకా తాలింపు అయితే పోపు సామాన్లు అన్నీ అయితే వేసేసుకున్నాను. ఇంకా పులిహోర తెలియలేనిది అయితే ఏమీ లేదు కదా, సామాన్లు అన్నీ కలిపి నేనైతే ఆయిల్ వేసి బాగా వేగించేసుకున్నానండి. వేగించేసుకొని దగ్గర పడిపోయిన తర్వాత కావాల్సిన పసుపు కూడా వేసేసుకొని బాగా వేపేసుకొని దించేసుకొని కొద్ది కొద్దిగా ఎనలో అయితే వేసేసి కలిపేసుకుంటున్నానండి. ఎందుకంటే మా అపార్ట్మెంట్లో చాలామంది ఉంటారు కాబట్టి ఎక్కువ పులిహోర కలిపాను నేను. ప్రసాదాలు అయితే కేజీ కేజీ చేశాను, కానీ ఇవైతే ఎక్కువ కలిపానండి.
ఫైనల్గా ఇంత పులిహోర అయితే కలిపాము. మా వినాయకుడి దగ్గర ఇన్ని ప్రసాదాలు ఈ విధంగా చేసామండి. మీరైతే ఇలా చేసుకున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చేసిన ప్రసాదాలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.